అయిగోనండి పళ్ళు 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 చూడండి. కొంచెం పెద్దవి అవుతాయి, కొద్దిగా ఎర్రగా ముగ్గుతాయి, కొంచెం పెద్దవి అవుతాయి, ఎర్రగా ముగ్గుతాయి. కానీ నేను తినేస్తున్నాను, నాకు ఇలా తినేస్తే చాలు. మరి తీపి తినొచ్చు. కొంచెం ద్రాక్ష పండులాగా ఉంటుంది, పుల్ల పుల్లగా తీయగా నల్లగా ద్రాక్ష పండు రంగులోనే వస్తుంది, నల్ల ద్రాక్ష పండు రంగులోనే వస్తుంది. బాగుంది. ఇది కొంచెం అంగుళంకాయలు కూడా ఉంటాయి, ఆ చెట్టు కూడా వేయాలి. అది కూడా వేసుకుంటే అది ఇది రెండు కలిపి తినొచ్చు. అంటే ఇంకా కడిగేసుకున్నాను, తినేస్తున్నాను. పొద్దున్న బూడిద గుమ్మడికాయ తాగాను కదా, ఇది పుల్ల పుల్లగా ఉంటుంది, మరి చింత చిగురులాగా పచ్చ. మా మొక్కలకు నీళ్ళు వేసుకుంటే అందాలు ఉన్నాయేమో వద్దు అనుకున్నాను, లేవు. చాలాసార్లు పెట్టాను నేను అందరికీ. ఎవరో ఇలా ఇళ్ళ పెంచుకుని కష్టపడి ఇలా గాలిలో తిరగటం, ఇంట్లో తిరగటం ఇష్టం ఉండదులేండి. బయటికి పోవాలి, బయటే ఆనందం, ఆనందం పరమానందం బయట దొరుకుతుందంట. అలాగే నాకు ఇంట్లో దొరుకుతుంది, అది తేడా. నేను ఇంట్లో చూసుకుంటాను, నాలో నేను చూసుకుంటాను. అది ఇది అలవడింది ఏదో గురువుల దయ వల్ల, ఎవరి దయ వల్ల కొంచెం ఎలా మలుసుకోవాలో, జ్ఞానం ఎలా చేసుకోవాలో, ఎలా ఉండాలో ఆ గురువుల దయ వల్ల ఇలాగా అయ్యింది. ఎంతమంది గురువులు ఉన్నా ఏం సుఖం, వాళ్ళు చేసే పనులు చేస్తానే ఉన్నారు, అవన్నీ కూడా తెలుస్తున్నాయి. పైన నెత్తి మీద కృష్ణుడిలాగా అచ్చం కృష్ణుడిలాగా కిరీటాలు పెట్టుకుని కృష్ణుడు మాట్లాడుతుంటే మనకి ఎంత ఆనందం, అంత ఆనందం పొందిలా మాట్లాడేస్తారన్నమాట. మనుషులు అలా మారిపోయారు. మేమే భక్తులు, మేమే కృష్ణుళ్ళు, మాకు అన్నీ వచ్చేసి పండిపోయాము. ఎక్కడ పండిపోతారో, హరిశ్చంద్రుడు ఎన్ని కష్టాలు పడితే అలా అయ్యాడు అని మొన్న నిన్న కూడా చెప్పాను. దేవుళ్ళు అందరూ కష్టపడి వచ్చారు పైకి. భక్తులందరూ చాలా కష్టాలు పడి అన్నీ పడే అన్నీ అణిగి మణిగి ఉండి ఎవరు ఏమన్నా ఏమనుకోకుండా ఉండే వాళ్ళు బాగా వచ్చారు. మనం ఎక్కడొస్తాం అలాగా, అంతటి కూడా ఎలాగా అవ్వం, ఏదో కొంతలో కొంత మెరుగు అన్నట్టు. ఇది మా బొంతపల్లి చరిత్ర, నారి చరిత్ర.